Praise the Lord. బాగున్నారా? ఈ దినము devunimata కీర్తనలు 37వ అధ్యాయం 5వ వచనంలో ఇలాగున వ్రాయబడి ఉంది: నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. ఆమెన్. ఆయన సన్నిధిలో మన మార్గములు, ఆలోచనలు, మన తలంపులు, ప్రతి విషయము, ప్రతి నిర్ణయము ఆయన చేతుల్లో పెడితే ఆయన మనల్ని ఆయన చిత్తానుసారంగా నడిపించువాడై ఉన్నాడు. మన సొంత ఆలోచన కాదు, దేవుని చిత్తాన్నే కోరుతూ ఆయనకు అప్పగించుకొని ముందుకు నడిపించబడినట్లయితే దేవుడు ఖచ్చితంగా మన జీవితాల్లో కార్యం చేయగల గొప్ప తండ్రి. అప్పగించుకోవడం మాత్రమే కాదు, ఆయన యందు నమ్మకం ఉంచాలి, ఆయననే మనం నమ్ముకొనాలి. అవును, నా తండ్రి ఖచ్చితంగా ఈ కార్యం చేయగలడు, ఆయన చిత్తానుసారంగా నడిపించగలడు అని ఆయన యందు దృఢమైన విశ్వాసము, నమ్మకము మనకున్నట్లయితే ఖచ్చితంగా ఆయన తన కార్యము ఆయన సమయంలో, ఆయన నిర్ణయ కాలంలో ఆయన ఖచ్చితంగా మనకి అనుగ్రహించగల గొప్ప తండ్రి. కనుక మన మార్గములను ఆయనకు అప్పగించుకోవాలి. ప్రతి విషయము ఆయన చిత్తానుసారంగా మనం నడిపించబడినట్లయితే దేవుడు ఖచ్చితంగా కార్యం చేయగల గొప్ప తండ్రి. మన సొంత ఆలోచనలు, సొంత నిర్ణయాలు చేసుకుంటే అది మనకి ఎప్పటికైనా నష్టమే, అది మేలైంది కాదు. అది దేవుని చిత్తానికి అప్పగించుకొని ప్రార్థనలో ఆయన సన్నిధిలో కనిపెట్టినప్పుడు దేవుడు గొప్పగా ఘనముగా మనల్ని నడిపించువాడై ఉన్నాడు. గనుక అలాగూ చేసినప్పుడు మన జీవితాల్లో నెమ్మది ఉంటుంది, ఎటువంటి భయము లేకుండా బ్రతకగలము. హల్లెలూయా. గనుక ఆయన సన్నిధిలో ఇటువంటి విధంగా మనం నడిపించబడినప్పుడు ఖచ్చితంగా ఆయన నీ కార్యమును నెరవేర్చును అని దావీదు మహారాజుగా చెప్తూ ఉన్నారు. కనుక మనం సమస్తాన్ని ఆయనకు అప్పగించుకొని ఆయన సన్నిధిలో నమ్మకం ఉంచి ముందుకు కొనసాగు వారముగా ఉంటే ఆయన సమయానికి, ఆయన రీతిలో, ఆయనకిష్టమైనట్టు మనకి కార్యము చేసి మేలు చేయగల గొప్ప తండ్రి.